10-9-25 బుధవారం రోజున నరసరావుపేట పట్టణంలో చిలకలూరిపేట రోడ్డులో బైపాస్ రోడ్డు తర్వాత ఉన్న మండవ వెంకటరెడ్డి అండ్ సన్ కంపెనీ ఆఫీస్ నందు మండవ సీతారామాంజనేయులు జయశ్రీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అక్టోబర్ 11వ తేదీ శనివారం సాయంత్రం 6 గంటల నుండి నరసరావుపేట పట్టణంలో సీతారామస్వామి వారి దేవస్థానం నందు జరగబోవు స్కాలర్షిప్ల పంపిణీ కొరకు అభ్యర్థనలు ఈ నెల 30 సెప్టెంబర్లోగా పూర్తి చేసి ఇవ్వాల్సిందిగా కోరడమైనది. ఈ రోజు దరఖాస్తు ఫారాలను మండవ సీతారామాంజనేయులు చేతుల మీదుగా విడుదల చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి మిత్ర మండలి అధ్యక్షులు చేగు వెంకటేశ్వరరావు, మండవ పూర్ణచంద్రరావు, పెనుగొండ ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండవ సీతారామాంజనేయులు మాట్లాడుతూ గత 7 సంవత్సరాలుగా స్కాలర్షిప్ అందజేస్తున్నామని, ఈ సంవత్సరం కూడా 101 మంది విద్యార్థులకు 2000 రూపాయల చొప్పున ఇవ్వటం జరుగుతుందని తెలియజేశారు. శ్రీ వాసవి మిత్ర మండలి అధ్యక్షులు చేగు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ శ్రీ వాసవి మిత్ర మండలి మహిళా మిత్ర మండలి నిర్వహణలో జరిగే కార్యక్రమానికి అందరూ విచ్చేసి విద్యార్థులను ఆశీర్వదించి అల్పాహార విందు స్వీకరించవలసిందిగా కోరడమైనది. అప్లికేషన్స్ దొరుకు స్థలము నరసరావుపేట పట్టణం చిలకలూరిపేట రోడ్డులో బైపాస్ వద్ద కృష్ణవేణి డిగ్రీ కాలేజీ ఎదురుగా మండవ వెంకటరెడ్డి సన్ అండ్ కంపెనీ అపరాల షాప్ నందు దొరుకును. ప్రతి విద్యార్థి తప్పనిసరిగా Aadhaar card, ration card, study certificate, mark list xerox కాపీలను తీసుకుని రావాల్సిందిగా కోరడమైనది. మండవ సీతారామాంజనేయులు 9490087779, చేగు వెంకటేశ్వరరావు 9246453348.
నర్సరావుపేట పట్టణంలో మండవ సీతారామాంజనేయులు అండ్ జయశ్రీ గారి చారిటబుల్ ట్రస్ట్ తరపున త్వరలో అనగా వచ్చే నెల 11వ తారీఖున ఇంటర్మీడియట్ డిగ్రీ చదివిన విద్యార్థిని విద్యార్థులకు, ఆర్యవైశ్య మెరిట్ విద్యార్థి విద్యార్థులకు ప్రతి ఒక్కరికి 2000 చొప్పున స్కాలర్షిప్ ఇవ్వడానికి నిర్ణయించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫారాల్ని శ్రీ మండవ సీతారామయ్య గారు, వంశ పారంపర్య ధర్మకర్త, శ్రీ సీతారామ స్వామివారి దేవస్థానం నర్సరావుపేట వారి చేత రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అప్లికేషన్ని ఈ నెలాఖరులోపుగా అనగా సెప్టెంబర్ 36 లోపున నర్సరావుపేట పట్టణంలో చిలకలూరుపేట రోడ్లో బైపాస్ దగ్గర పెట్రోల్ బంక్ యువతలో ఉన్నటువంటి కృష్ణవేణి డిగ్రీ కాలేజ్ ఎదురుగా మండవ వెంకటరెడ్డి సన్స్ వాళ్ళది షాప్ ఉంది, అపరాల షాపు. ఆ షాపు దగ్గర ఈ అప్లికేషన్ దొరుకుతాయి. దీనికి సంబంధించినటువంటి స్టడీ సర్టిఫికెట్, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి కాలేజీ స్టడీ సర్టిఫికెట్ ఒకటి, మార్క్ లిస్ట్ ఒకటి, డిగ్రీ వాళ్ళు కానీ ఇంటర్ వాళ్ళు కానీ అవి తీసుకొని రావాలి. అలాగే రేషన్ కార్డు తీసుకొని వచ్చినట్లయితే అప్లికేషన్ ఇక్కడే డైరెక్ట్గా పూర్తి చేసి సార్కి ఇచ్చి వెళ్ళవచ్చు. మీకు ఫోన్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది మీరు సెలెక్ట్ అయింది లేదనేది. అది వచ్చే నెల అంటే అక్టోబర్ 11వ తారీఖున నర్సరావుపేట పట్టణంలోనే మన సీతారామ స్వామి వారి దేవస్థానంలో సాయంత్రం 6 గంటలకి పెద్దలందరి ద్వారా ఆ కార్యక్రమం లో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా 2000 రూపాయల చొప్పున స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఇది అందరూ గమనించి ఫోన్ నెంబర్ కూడా చెప్తాము. దాని ప్రకారం వాళ్ళకి ఫోన్ చేసి అడ్రస్ కనుక్కొని రావాల్సిందిగా కోరుచున్నాము. సీతారామ గారి ఫోన్ నెంబరు 9490087779, 9490087779. అలాగే ఒక అవకాశం వారి ఫోన్ ఎత్తకపోయినట్లయితే నాకు చేయవలసిందిగా కోరుతున్నాము. చేగు వెంకటేశ్వరరావు, శ్రీ వాసవి మిత్ర మండలి నర్సరావుపేట అధ్యక్షులు, 9246453348.
7 సంవత్సరాలుగా ఆర్యవైశ్య బీద విద్యార్థి విద్యార్థినులకు స్కాలర్షిప్లు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా వార్షికంగా ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. సుమారు 101 మందికి ఒక్కొక్కరికి 2000 చొప్పున ఆర్యవైశ్య విద్యార్థి విద్యార్థినులకు ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ చదువుతున్నటువంటి వాళ్ళకి ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. అప్లికేషన్స్ వచ్చి నర్సరావుపేట చిలకలూరిపేట రోడ్డు బైపాస్ రోడ్డు దాటిన తర్వాత కృష్ణవేణి కాలేజీకి ఎదురుగా మండవ వెంకటరెడ్డి సన్ అండ్ కంపెనీ అపరాల వ్యాపారం తాలూకు ఆఫీసులో ఇవ్వబడతాయి. వీటిని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.